హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి వైజాగ్ వెళ్ళామని చెప్పి. సో ఇంకా ఆ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతమందిని కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. యాక్చువల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అడుగున్నారనమాట, మీ ఇన్లా సైడు, మీ మదర్ సైడ్ వాళ్ళని చూపించండి, రిలేటివ్స్ని, వాళ్ళ గురించి చెప్పండి అని చెప్పి. బట్ నాకు ప్రత్యేకంగా వీడియో చేయడానికి అవ్వట్లేదనమాట. సో ఈ వీడియోలో కొంతమందిని చూపిస్తాను, అలాగే మా ఫ్యామిలీ గురించి అవన్నీ కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇదైతే మేము వైజాగ్ వెళ్ళే మార్నింగ్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అయిపోయాక మా అమ్మాయికి జ్యూస్ ఇచ్చి నేను కూడా జ్యూస్ తాగుతూ ఉన్నాను. ఇంక అక్కడ చూసారా బుక్స్ బ్యాగ్ ఎంత ఉందో, అంత దానికి తగ్గట్టు కాస్ట్ కూడా అంత ఉంది. పదివేల రూపాయల బుక్స్ అనమాట అవి, మా చిన్న పాపవి. అవన్నీ కవర్ చేసేసరికి చుక్కలు కనిపించేస్తాయి. బుక్స్ తేవటం ఒక ఎత్తు అయితే వాటన్నిటికీ కవర్ చేయడం అంతకన్నా పెద్ద టాస్కు. ఇంకా పాలాయనకి డబ్బులు అవి ఇవ్వాలి, అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. అంటే ఆయన వన్ వీక్ నుంచి రావట్లేదులేండి, వన్ వీక్ కాదు ఫోర్ are five days అనుకుంటా. సో అందుకే లేట్ అయింది, లేదంటే ఫస్ట్ తారీఖు కల్లా ఇచ్చేస్తాను. సో ఇంకా అవి కూడా రెడీగా పెట్టుకుని జ్యూస్ తాగుతూ కూర్చున్నాను, ఆయన రాగానే ఇచ్చేయచ్చు అని చెప్పి.
ఇంకా అలాగే బ్లింకిట్లో
కొన్ని ఆర్డర్ చేశాను, అవి కూడా వచ్చున్నాయి. సో ఇంకా అవి కూడా సర్దుకోవాలి. అంటే నైట్ జర్నీకి కావాల్సినవి, కొంచెం పిల్లలకి కావాల్సినవి అవి ఆర్డర్ చేశాను. ఎందుకంటే పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, నేను మా వారే. జస్ట్ వన్ డేనే కదా, మళ్ళీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం. దట్టు మా అమ్మాయికేమో కాలేజ్ స్టార్ట్ అయిపోయింది పెద్ద పాపకి. సో ఇంకా నేను మా వారు వెళ్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టి వెళ్తాను. ఇంకా వాటి కోసమే ఫస్ట్ లడ్డూలు చేద్దామని చెప్పి వాటి కోసం వేయించుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు చేస్తాను. దాంట్లో ఏంటంటే ఒట్టి ఫ్లాక్స్ సీడ్సే కాకుండా నువ్వులు, పల్లీలు, బాదాము, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని వేయించి పౌడర్ చేసుకుని లడ్డూలు చేస్తాను. ఇంకా దానికోసమే వన్ బై వన్ అవన్నీ వేయించుకుంటూ ఉన్నాను. అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. మా అమ్మాయికి లంచ్ బాక్స్ కావాలి కదా, ఇంకా వాళ్ళు ఇబ్బంది పడకుండా, వాళ్ళు ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేయని అవసరం లేకుండా ఫుడ్ రెడీ చేసి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. మేనేజ్ చేస్తారు కానీ గ్యాస్ అది, బట్ కొంచెం టెన్షను. సో ఇంకా అందుకని చెప్పి కర్రీ ఏంటంటే దొండకాయ కొబ్బరి ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అదైతే టూ డేస్ ఉన్నా పాడవదు. నేను ఉల్లిపాయ వేయను అనమాట. అంటే ఇలా ఎప్పుడన్నా టూ డేస్ ఉండాలి అనుకుంటే ఉల్లిపాయ వేయకుండా చేస్తాను. సో అది టూ డేస్ ఉన్నా పాడవదు. చక్కగా ఇలా అన్నీ డ్రై డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, దొండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకుని కొబ్బరి అది కూడా బాగా వేయించుకుంటాను. సో అందుకని చెప్పి టూ డేస్ ఉన్న కర్రీ చక్కగా ఉంటుంది, ఇంకా పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు ఇష్టంగా కూడా తింటారనమాట. ఇలా మనం ఇంట్లో లేనప్పుడు ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొంచెం ఇలా కర్రీస్ నిలవ ఉండేలాంటి కర్రీస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దొండకాయ కొబ్బరి, బెండకాయ కొబ్బరి ఇలాంటివి అయితే డీప్ ఫ్రై చేసి చేస్తాం కాబట్టి పాడవవు.
వాళ్ళకు కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. అంటే ఇవాళ వండింది నెక్స్ట్ డే తినడానికైనా సరే, అందుకని చెప్పి అలాంటప్పుడు ఇలాంటి కర్రీస్ ఎంచుకుంటాను అనమాట. సాంబార్ పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎండలకి సాంబార్ అది స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా మళ్ళీ వాటిని బాక్సుల్లో క్యారీ చేయడం అవి అంటే అది కూడా పాడైపోతుందని నా ఫీలింగు. సో అందుకని సాంబార్ అది పెట్టట్లేదు. ఇంట్లోనే ఉంటారనుకుంటే సాంబార్ పెట్టేసేదాన్ని. ఇంకా నైటు ఈవినింగ్ పెట్టేస్తే నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బట్ బాక్స్ ప్యాక్ చేయాలి కదా, అందుకని చెప్పి దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా పెరుగు అది కూడా, ఈ పెరుగు ఏంటంటే ట్రైన్లో ఫుడ్ ప్యాక్ చేయడం కోసం తోడు పెట్టాను. ఇంకా అది కొంచెం ఇంకా తోడుకోవాలి గట్టిగా. ఇంకా అలాగే పిల్లల కోసం కూడా పెద్ద గిన్నెలో పెరుగు తోడు పెట్టేస్తున్నాను. సో వాళ్ళకి వన్ డే మొత్తం వచ్చేసేలాగా అనమాట. ఇంకా ట్రైన్లో ఫుడ్కి ఏంటంటే మా తోడికోడలు ఒకటి ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా దద్దోజనం చేసేద్దాంలే అని చెప్పి తను ఇంకా వెజిటబుల్ రైస్ చేసి తీసుకొస్తుంది. సో ఇంకా నేను ఇది చేసేస్తే చక్కగా తినేయొచ్చు కదా అని చెప్పి ఇంకా ఇలా అనుకున్నాము. ఇంక ఇవన్నీ వన్ బై వన్ చేసుకుంటూ ఉన్నాను. ఒక పక్క ముక్కలు అవి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగే లడ్డూల కోసం కూడా వన్ బై వన్ అన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా కావాల్సిన స్టఫ్ ఏంటంటే కొన్ని ఆర్డర్ పెట్టాను అన్నాను కదా, వాటిలో బ్రెడ్ కూడా బ్రేక్ఫాస్ట్కి ఏంటంటే శాండ్విచ్లా చేసుకుంటారని చెప్పి శాండ్విచ్ మేకర్ ఉంది కదా, సో ఇంకా వాళ్ళు గ్యాస్ వాడాల్సిన అవసరం ఉండదనమాట. రైస్ ఏమో రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటారు, కర్రీ ఏమో ఇది ఉంది కదా పెరుగు కూడా తోడు పెట్టేశాను. ఒక్కటేంటంటే పాలు వాళ్ళు తాగటానికి ఉండదు, రైస్ కుక్కర్లో కాచి తాగొచ్చు కానీ బట్ అంత టేస్టీగా ఉండదు కదా. సో ఇంకా పాలు ఒక్కటి తాగరు కానీ బ్రేక్ఫాస్ట్కి ఏమో శాండ్విచ్ చేసుకుంటారు, లంచ్లోకి ఏమో కర్రీ చేసేసాను, ఇంకా పెరుగు తోడు పెట్టేస్తాను కదా, ఇబ్బంది ఉండదు. సో అలా మేనేజ్ చేసుకుంటారు గ్యాస్ అన్నది టచ్ చేయకుండా. ఇంకా అవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా, బాదం, పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు ఇవన్నీ. సో ఇంకా వాటన్నిటిని పల్స్లో చక్కగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా అయితే పౌడర్లా వస్తుంది అనమాట, లేదంటే శుద్ధ కట్టేసినట్టు అయిపోద్ది. ఇంకా దాంట్లోనే బెల్లం కూడా వేసేస్తున్నాను. ఎప్పుడు అయితే బెల్లం పాకం పట్టి, ఆ పాకం అంటే జస్ట్ అలా లేత పాకం వచ్చాక ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ అది వేసి ఉండలు చుడతాను. బట్ ఇంక ఇప్పుడు అంత టైం లేదనమాట, మళ్ళీ అది చల్లగా అవ్వాలి, టైం టేకింగ్లే అని చెప్పి ఇంకా పౌడర్లోనే ఇంకా బెల్లం కూడా తురుముకుని వేసేసాను. చక్కగా ఇలా మొత్తం మిక్స్ అయిపోతే మనకి ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నాకు తెలిసి నేను ఫస్ట్ టైం చేస్తున్నట్టున్నాను, నేను ఎప్పుడు పాకం పట్టే చేస్తాను. సో ఇంకా ఫాస్ట్గా అయిపోవాలి కదా అని చెప్పి ఇలా ఎంచుకున్నాను అనమాట. బట్ ఇది కూడా టేస్ట్ అది బాగుంది. చూసారు కదా, వీటన్నిటిలో ఆయిల్ రిలీజ్ అయ్యే ఇవే కాబట్టి చక్కగా మనం నెయ్యి అది వేయకుండానే ఉండ చుట్టేసుకోవచ్చు. పల్లీలు, బాదము, నువ్వులు, అవిసె గింజలు వీటన్నిటి నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యిద్ది కదా, వేయించినప్పుడు చక్కగా మంచి స్మెల్తో పాటు త్వరగా ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. ఉండ చూసారు కదా, చక్కగా స్మూత్గా చుట్టేసుకోవచ్చు అనమాట, మనం నెయ్యి అన్నది వాడకుండా. ఇంక ఇవేంటంటే స్నాక్స్ లాగా ఉంటుంది, ఇంకా వాళ్ళు రాగానే తినటానికి కానీ మధ్యలో ఏమైనా ఆకలి వేసినా తినటానికి ఉంటుందని చెప్పి ఇవి చేస్తూ ఉన్నాను.
ఇంకా టూ డేస్ బ్యాక్ సున్నుండలు చేశాను, అది కూడా మీతో షేర్ చేశాను కదా, అవి ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. సో వాటికి తోడు ఈ లడ్డూలు కూడా పెట్టేస్తూ ఉన్నాను అదే బాక్స్లో. ఇంకా సాయంత్రం అయిపోయింది, మా పిల్లలకి స్నాక్స్ టైం అయిందనమాట. సరే ఇంకా ఒక పక్క ఇవన్నీ చేసుకుంటూనే, యాక్చువల్గా బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ ఆమ్లెట్ వేద్దాం అనుకుంటే వద్దు దోశలు వేసేయమన్నారు, కొంచెం పిండి ఉంది. సరే ఇంకా వాళ్ళకి ఒక పక్క దోశలు వేసి ఇచ్చేస్తే ఒక పక్క ఉండలు చుట్టేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది పిండి, ఇంకా అది తీసి బయట పెట్టేశాను.
చక్కగా తినాలి సరేనా? ఈ బాక్స్లో పెడతాను.
మా పిల్లలకి ఏంటంటే దోశలు ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. ఎప్పుడు ఏ టైంలో అయినా తినేస్తారు, బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, స్నాక్స్కైనా, డిన్నర్కైనా అన్నట్టు. సో ఇంకా చూసారు కదా, ఉండలన్నీ చుట్టేసుకున్నాను. వాళ్ళకి చక్కగా దోశలు వేసిస్తూ ఈ పని అయిపోయింది. కర్రీ కోసం దొండకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసుకున్నాను. ఇంకా కర్రీలోకి ఏంటంటే పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర అది గ్రైండ్ చేసి వేసుకుంటాను అనమాట. ఇంకా అలాగే రైస్ ఉడికిపోతుంది. దద్దోజనం అని చెప్పాను కదా, సో ఇంకా దద్దోజనం కూడా కలిపేశాను. కొంచెం హడావిడి అయిపోయింది, టైం అయిపోతుంది, అందుకని వేడన్నంలోనే కలిపేశాను. బాగా పీల్ చేసుకుందనమాట. తర్వాత మళ్ళీ మనం వాటర్ వేసి లూజ్ చేసుకుని తినొచ్చు. సో ఇంకా టైం లేదు, లేట్ అయిపోతుందని చెప్పి హడావుడి హడావుడిగా కలిపేశాను అనమాట. ఒక్కోసారి ఏంటో ఎంత ఎర్లీగా మొదలెట్టినా పని తెమలదంటారు కదా, ఆ రోజు అలా అయింది. ఏంటో అలా ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ చూసుకుంటా కొంచెం అలా అలా డిలే అయిపోయింది. మొత్తానికి కిచెన్లో వర్క్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇంకా నేను టీ పెట్టేసుకున్నాను. మా వారు వస్తే మా వారికి కూడా స్నాక్స్ కింద రెండు దోశలు వేసి ఇచ్చేస్తే ఆ బాక్స్ ఖాళీ అయిపోతుంది. లడ్డూలు చుట్టేశాను, దద్దోజనం కలిపేశాను, గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా టీ తాగేసి మా వారికి దోశలు వేసి ఇచ్చేస్తే ఇంకా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అవ్వచ్చు. కరెక్ట్గా ఈ పనులన్నీ అయ్యాయి. మా వారు రానే వచ్చారు. సో ఇంకా ఆయనకి దోశలు అవి వేసి ఇచ్చేసి నేను టీ తాగేసి ఫ్రెష్ అయ్యి ఇదిగోండి క్యాబ్ కోసం వెయిటింగ్ అనమాట. చూసారా, పిల్లలు లేరు కదా, ఎంత సింపుల్గా ఉంది మా బ్యాగ్ అయితే. జస్ట్ బ్యాక్ ప్యాక్, దాంట్లో ఇంకా నా శారీ డ్రెస్సు, మా వారి డ్రెస్సు, కొన్ని టవల్స్, బెడ్షీట్లు ఇలా పట్టేసాయి సింపుల్గా. ఇంకా నా దగ్గర బ్యాగ్ ఏంటంటే ఫుడ్ అనమాట. కొన్ని ప్లేట్సు, ఫుడ్, వాటర్ బాటిల్స్ అవన్నీ సపరేట్గా ఒక బ్యాగ్ పెట్టుకున్నాను. మొత్తానికి ఇంకా అందరం వచ్చేసాం, కజిన్స్ అందరం. అందరం అంటే కొంతమందిలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రైన్ అయిందనమాట ఈసారి. సో ఇంకా మా ఆడపడుచు, మా తోడుకోడలు వాళ్ళు, మేము అనమాట. అయితే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అక్కడ ఇందాక మీకు కనిపించి ఉంటారు. మా ఆడపడుచు అంటే మాకు ఓన్ అనమాట తిను. మా వారు వారికి అక్క ఇద్దరు అనమాట. అలాగే నాకు నేను, మా అన్నయ్య, మా ఫ్యామిలీలో అలా ఇద్దరం ఉంటాం. మా వారు వాళ్ళిద్దరు అనమాట. ఇంకా కజిన్స్ అయితే చాలామందే ఉన్నారు. సో ఇంకా అదిగోండి ఆ ఎల్లో శారీ మా వారికి ఓన్ సిస్టర్ అనమాట. ఇంక వీళ్ళు తోడుకోడలు అన్నాను కదా, వీళ్ళైతే కజిన్స్.
ఇది గోదావరి గోదావరి కాదు, గరీబ్ రథ్ బుక్ చేసుకున్నాం. అసలు అది ఎక్కడం ఎంత ఇదిగా ఉందంటే, జనరల్గానే మేము ట్రైన్ జర్నీ చాలా తక్కువ అనమాట. అసలు అది జారిపోతుంది దాని మీద కాలేస్తే. మాకేమో అంటే లోయర్ వచ్చినవేమో మా తోడికోడలు మా ఆడపడుచు తీసుకున్నారు, ఇంకా అప్పర్ అనమాట. అసలు అది ఎక్కుతుంటే స్కిడ్ అవుతా ఉంది. నేను అదే నేను ఎక్కాను, మా వారు ఎలా ఎక్కుతారా అని చెప్పి అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. కానీ గరీబ్ రథ్ చాలా చిన్నవండి బర్త్లు అవి. ఇంకా అదే పేరులోనే ఉంది కదా గరీబ్ రథ్ అని చెప్పి, సో అందరికీ అవైలబిలిటీ ఉండాలని చెప్పి తక్కువ కాస్ట్లో కొంచెం ఇలా చిన్నగా డిజైన్ చేశారనమాట. మేము ఎక్కడమైతే ఇది మొదటిసారి. ఇంతకుముందు వైజాగ్ వెళ్ళినప్పుడు గోదావరి అది ఎక్కాం, కానీ గరీబ్ రథ్ ఎప్పుడు ఎక్కలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట.
I can't, నేను ఇదే కప్పుకుంటా.
ఇంకా ట్రైన్లో వాళ్ళు ఇస్తారు కదా ఈ బ్లాంకెట్స్ అవన్నీ, బట్ నాకు అవి యూజ్ చేయడం ఎందుకో నచ్చదు. సో ఓన్గా క్యారీ చేస్తాము. అదే చెప్తూ ఉన్నా మా వారితో, నువ్వు కప్పుకుంటే కప్పుకోగానే నా వల్ల కాదని. బట్ తప్పలేదు. తర్వాత ఏమైందంటే మాది లాస్ట్కి వచ్చింది. ఏసీది ఉంటుంది కదా మనకి, ఏమంటారు యూనిట్, ఏసీ యూనిట్ బయట నుండి వచ్చేది. ఆ అవుట్లెట్ దగ్గరే నాకు కరెక్ట్గా నా బర్త్ వచ్చిందనమాట. అసలు ఎంత విపరీతమైన చలేసిందంటే అయ్య బాబోయ్, ఇంకా తప్పలేదనమాట. నా దాంతోపాటు వాళ్ళు ఇచ్చింది కూడా కప్పేసుకోవాల్సి వచ్చింది. చాలా చలేసేసింది. ఇంక ఇవి కొంచెం లేటుగా బుక్ చేసుకున్నాం, అందుకని చెప్పి లాస్ట్కి వచ్చినాయి సీట్లు. ఆ మామూలుగానే అసలు వైజాగ్కి ఎప్పుడు రష్ ఉంటుంది, ఎప్పుడు చూసినా అసలు అవైలబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. అలాంటిది మేము కొంచెం లేటుగా చేయడం వల్ల వేరే కజిన్స్ వేరే ట్రైనుల్లో, మాకు ఈ ట్రైను అలా వచ్చింది. అది కూడా కొంచెం విసిరేసినట్టు ఇలా చివరికి వచ్చింది. ఇంకా అలా అలా పడుకున్నాం. పొద్దున్నేనే లేచాం, ఎవ్వరు లేవలేదు. మాకేమో పొద్దున్నే మెలకువ వచ్చేస్తుంది కదా. ఇంకా నేను మా వారు లేచి అలా కూర్చున్నాం, అందరు ఎప్పుడు లేస్తారా అని చెప్పి. అస్సలు ఆ చలికి నిద్రే పట్టలేదు, ఎప్పుడు తెల్లారిద్దా అనుకుంటూ కూర్చున్నాను అనమాట. ఇంకా అలా మొత్తానికి వైజాగ్ అయితే వచ్చేసాము. ఇంకా మధ్యలో విజయవాడలో వేరే కజిన్స్ కూడా ఎక్కారనమాట. ఇంకా మిడ్ నైట్ వాళ్ళు ఎక్కేటప్పటికి వన్ అయిపోద్ది ఆల్మోస్ట్. వాళ్ళకి వేరే భోగిలో వచ్చినాయి. ఇదిగోండి వేరే తోడుకోడలు వాళ్ళ పిల్లలు అనమాట. సో అందరం కలిసి ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా అక్కడ చూసారా ఫ్లైట్ వస్తుంది. ఫ్లైట్ అంటే అది మరి ట్రైన్ ఏదో ఏమో కానీ, నేను అటు చూసి ఇటు చూసేలాగా మా బావగారు అన్నారు, అదిగో అమ్మ అది వస్తుంది చూడు, క్యాప్చర్ చేయి క్యాప్చర్ చేయని. భలే అనిపించింది చూడగానే. వైజాగ్ వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది, ట్వంటీ ట్వంటీలో వచ్చినట్టున్నాము, అదే వెళ్ళినట్టున్నాము. ఇంకా వెళ్ళగానే హడావిడిగా రెడీ అయిపోయాం, ఎందుకంటే మాది ట్రైన్ వెళ్ళేటప్పటికే లేట్ అయింది. మేము వెళ్ళింది అయితే ఎంగేజ్మెంట్కి అనమాట. మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయిది, అంటే కజిన్ అండి, మా పెదమామ గారి
అందరిని తీస్తా, ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి. మీరు ఎవరు? మా మా పెద్ద బిడ్డ మొగుడని చెప్పు.
దాంట్లో స్పెసిఫిక్ గా మెన్షన్ చేయి చెప్పి పెట్టేటప్పుడు.
వాళ్ళదనమాట.
ఆ.
అని చెప్ మా ఫ్యామిలీ హెడ్
పెట్టు మరి.
ఆ.
అని చెప్తా బ్యాక్గ్రౌండ్ లో.
ఇదిగో సీతారామయ్య గారు పెద్ద మనవరాలని చెప్పి చక్రం పెట్టి ఇది చూడు.
అడిగారు
గ్లామర్ తగ్గుద్ది మా బామ్మకి.
వన్ టూ త్రీ రవిబాబు గారు మిస్ అయ్యారు, నితీష్ మిస్ అయ్యాడా?
గారు అక్కడే ఉన్నాడే, అదిగో నా అన్నయ్య మా తమ్ముడు
ఓ వెనకాల ఉండేసరికి
ఉండని వాళ్ళు ఎగడం కాదు, ఆయన కూడా తింటారంట.
సాయంత్రం కాదు, టూ త్రీ డేస్ టైం పడుతుంది.
సాయంత్రమే పట్టాలంట.
హేమక్క ఇటు చూడు.
చూసారు కదండి మా గ్యాంగ్ని. ఇంకా మధ్యలో ఉన్న ఆయన అన్నయ్య అనమాట. అన్నయ్య అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, ఇంకా కజిన్స్ అనమాట. చెప్పాను కదా ఓన్ ఆడపడుచు అయితే ఇదిగోండి ఈమె ఇక్కడ గ్రీన్ శారీ చూసారు కదా మీరు. ఇంకా మిగిలిన వాళ్ళంతా కజిన్స్. సో ఇంకా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట అన్నయ్య. ఇంక ఇప్పుడు మేము వచ్చింది అయితే ఇంకొక ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఎంగేజ్మెంట్కి, అంటే మా పెద్ద మామగారి మనవరాల ఎంగేజ్మెంట్కి వచ్చామన్నమాట. సో ఇంకా అందరినీ జస్ట్ అలా క్యాప్చర్ చేస్తూ ఉన్నాను.
ఎప్పుడు ఏదైనా ఎడిట్ చేసుకో.
ఇంకా ఫంక్షన్ ఏదైనా ఎవరో ఒకళ్ళైనా ఖచ్చితంగా మిస్ అవుతారు కదా, ఎప్పుడు అందరూ గ్యాదర్ అవ్వరు. సో అట్లా చాలామంది మిస్ అయ్యారు ఈసారి కూడా. ఇంకా మా ఆడపడుచులు, తోటికోడళ్ళు, బావగారులు, అన్నయ్యలు, అక్కలు, వదినలు అందరూ ఉన్నారనమాట ఇక్కడ. అలాగే బావగారు పిల్లలు. పెళ్ళిలో అయితే అందరినీ క్యాప్చర్ చేసి షేర్ చేస్తానులేండి. పెళ్ళికి అందరూ వస్తారు మోస్ట్లీ. సో ఇంక అప్పుడైతే కంప్లీట్గా క్యాప్చర్ చేసి చూపిస్తాను. సో ఇదంతా మా ఇన్లా సైడ్ ఫ్యామిలీ అనమాట. అలాగే నేను మా వారు రిలేషన్ అని చెప్పాను కదా, ఎలా రిలేషన్ అని కూడా అడుగుతూ ఉన్నారు. నాకు మేనత్త కొడుకు మా వారు. సో మా అత్తగారు, మా నాన్న అక్క తమ్ముళ్ళు అనమాట. సో అలా రిలేషన్, అందుకని మా వారు బావ నాకు.
సరే అందరూ హాయ్ చెప్పండి, దోనేపూడి గ్రూప్లో పెడతా. హలో,
ఇంకా మేము వెళ్ళి హడావిడిగా రెడీ అయిపోయి, అంటే నైన్ థర్టీకే ముహూర్తం అనమాట.
ఆయన తిరుగుతా అన్నయ్య, కెమెరామెన్ డ్యూటీ నేను చేస్తా.
సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి రెడీ అయిపోయి కిందకు వచ్చేసాము. ఇంకొచ్చాక ఇదిగోండి పెళ్లి కూతురు, ఇంకా అందరం కబుర్లు చెప్పుకుంటూ కాసేపు అలా ఫోటోలు దిగుతూ టైం స్పెండ్ చేసాం అనమాట. ఇంకా పెళ్ళికైతే మా పిల్లలు, ఇంకా వేరే కజిన్స్ కజిన్స్ వాళ్ళ పిల్లలు అందరూ కూడా వస్తారు. సో ఇంకా అప్పుడు ఇంకా క్లియర్గా చూపిస్తాను. వీళ్ళ ఇంటి దగ్గర వ్యూ అది కూడా చాలా బాగుందండి. అంటే వీళ్ళకి సింహాచలం గుడి చాలా దగ్గర అనమాట. ఆ కొండలు అవంతా బాగుంది వ్యూ అది చూడటానికి. ఈవినింగ్కి వర్షం పడి ఇంకా చాలా అందంగా అనిపించింది అసలు. ఆ క్లౌడీ స్కై, చుట్టూ కొండలు, భలే ఉందిలేండి అక్కడ నేచర్ మాత్రం. మన ఫ్యామిలీ మెంబరు మీరు ముందు చెప్తే కలిసేవాళ్ళం కదా అని చెప్పి కమెంట్ చేశారనమాట. నాకు ఎంత సంతోషంగా అనిపించిందో అది చూడగానే. బట్ ఇంకా వన్ డేనే కదండి, కుదరలేదు, అందుకే షేర్ చేయలేకపోయాను అనమాట. బట్ మీ ఎఫెక్షన్కి, లవ్కి మాత్రం చాలా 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 thanks అండి.
ఇప్పుడు చెల్లెళ్ళందరినీ తీసుకొచ్చంట, మన మొగుళ్ళు కట్టిస్తారంట. ఇక్కడ ఇచ్చిన డబ్బులు ఆవిడ వసూలు చేసుకుంటాడంట.
ఎవరున్నారు వీళ్ళకి చెల్లెళ్ళు?
ఏంటి ఐదుగురు ఉన్నారు వీళ్ళు.
ఏమక్క
ఒకటి రెండు మూడు నాలుగు.
అంతే నలుగురుమే.
నీరజతో సహా వస్తారంట.
సరే, మేము మీకు కడతాం, చక్రవర్తి అన్నయ్యకి కడతాం, ఇంకెవరున్నారు లెక్క పెట్ట.
ఆ, ఇప్పుడు అన్ని కట్టారు ఇంకా పదకొండు మంది వస్తారు చక్రవర్తికి.
ఆ పర్లే, అది మాకెందుకు, మాకు వచ్చేది మేము చూసుకుంటాం.
అమ్మ చక్రవర్తి కూడా కదా.
నా మూడేళ్ళు కట్టింది, రెండు లక్షలు ఇచ్చాను, అయిపోయింది.
సుధా అంటుంది, అమ్మో మా ఆయన రావాలా.
పిల్లలకి లేదు.
వాళ్ళు ఎద్దులే అన్నయ్య, మాకే నాకు సంధ్యకి ఏమండి ఇంకెవరికి ఇవ్వకపోయినా ఫీల్ అవ్వరు.
రవి గారు కూడా రవి గారు
మీ ఇద్దరికి వచ్చి చీరలు తెత్తాలే సిఎంఆర్లో.
రవి గారు ఇప్పుడు రెండు లక్షలు కట్టింది.
సిఎంఆరా? సరే, మేము కూడా సిఎంఆర్లో రాఖీలు వెండి రాఖీలు తీసుకుంటాం.
ఇక్కడేగా వెండి రాగిలా
ఓకే, మేము వెండి రాఖీలు తీసుకొస్తాం, మీరు బంగారంతో నేసిన చీరలు తెచ్చిపెట్టండి.
కాదు, వాళ్ళు పెళ్ళి ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు ఇదే రాఖీ సంగతి ఏంటో తెలుసమ్మా?
మీరు రాఖీ కట్టుకుంటారని చేస్తున్నారు మీరు పెళ్ళి.
సుధక్కకి నిద్ర పట్టదేమో రాత్రికి, వాళ్ళ ఆయన ఎన్ని చీరలు కొనాలో అని.
సీనన్నయ్య
అదే చెప్పా,
కాదు,
చక్రవర్తి
అదే చెప్పా సేమ్ నరేంద్ర బాబు అంటే మా ఆయన నాది కాదు ఆలోచన, మా ఆయనది.
ఆ.
ఆయన డబ్బులు ఉన్నా లేకపోయినా జేబులో తీసిస్తారు.
టికెట్లు ఫ్రీ అంటాడులే అమ్మా, ఏమైంది?
ఎంత బస్సులో చేస్తే మాత్రం టికెట్లు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఓహో
తగ్గిస్తారేమో కానీ.
ఏంటి ఆరిపోయింది?
సరే డి అన్నయ్య,
ఆయన ఆ రోజు రూట్ ఇటు వేసుకుంటే పెళ్లి చూసుకోమన్నాడు.
అదే ఏసీ స్విచ్, ఏసీ స్విచ్ అదే.
ఏసీ పని చేశారు మీరు.
ఇది మరీ అసలు ఏకంగా రూటే మార్చేయమంటున్నాడు మా ఆయన.
డీల్ ఓకే కదా? మేం
కాదు, ఏసీ ఆఫ్ చేశారు.
మేము వెండి రాఖీలు తీసుకొస్తాం మీకు, మీరు బంగారంతో నేసిన చీరలు పెట్టండి మాకు.
కాదు, ఏసీ స్విచ్ చేయండి
పెద్ద చాలు
ఎక్కడికి వెళ్దాం?
అక్కడ.
చాలు.
సాలంకి వెళ్దామా?
కాదమ్మా, ఏసీ స్విచ్ అక్కడ.
కంచి
ఇది ఆ, అదే ఆ చివరిది.
ఏసీ స్విచ్ వేసే ఉందన్నయ్య.
లేదు, ఏసీ స్విచ్ ఏసే ఉంది, ఏసీ ఉందిరా, ఏసీ ఉంది కదా, ఏసీ ఉందా నాని?
మంచం క- అయ్యో పాపం శ్రీనుబాబు గారు కింద పడుకున్నారా?
ఎంత.
విన్నారు కదా మా సరదా కాన్వర్జేషన్స్. అయితే పెళ్ళి రాఖీ పౌర్ణమికి వచ్చిందనమాట. ఇంక అక్కడ అనమాట దాని గురించి డిస్కషను. ఇంకా రాఖీలు ఎవరెవరు కడతారు, వాళ్ళకి ఎన్నెన్ని చీరలు పెట్టాలి, ఇంకా అట్లా అనమాట. అదే కాసేపు అలా నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా engagement రిటర్న్ గిఫ్ట్స్, ఇంకా పెళ్ళిలో అదే engagement పెట్టిన కంత అవన్నీ అక్కడ సర్దుతూ ఉన్నారు. వీళ్ళకి కింద మొక్కలు కూడా భలే ఉన్నాయండి. అంటే కొంచెం ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట. మొక్కలైతే పసుపు కనకాంబరం, సౌందర్య కనకాంబరం, చిన్న కనకాంబరాలు, చిన్న కనకాంబరాలని లేడీ కనకాంబరాలు అంటారు, మీలో ఎంతమంది తెలుసు? అలా చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలున్నా అక్కడ నా కంట సన్నజాజులు పడినాయి. ఏంటో నాకు మల్లెపూల కన్నా సన్నజాజులు అంటేనే ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది. సో ఇంకా ముందు అలా నాలుగు కోసేసి తల్లో అయితే దూర్చేశాను. ఇంకా తర్వాత సర్లే మల్లె మొగ్గలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా కోద్దాం అనిపించి వచ్చి కోస్తున్నాను. బాగుంది, కింద గార్డెన్ లాగా ఉందన్నమాట, చక్కగా మెయింటైన్ చేస్తున్నారు మొక్కలు అవి. ఇంక ఎక్కడ ఏదున్నా కానీ అది మనదే అన్నట్టు ఫీల్ అయిపోతాం కదా. సో అట్లా ఎవరు ఏమనుకోరులే అని చెప్పి ఇంకా నాకు నచ్చినట్టు నాలుగు పువ్వులు అయితే కోసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మామూలుగా కాదండి, మాకు కబుర్లు చెప్పుకుంటా ఆటో అది రావటం లేట్ అయిపోయింది. ఇంక అందరం కలిసి చూసారు కదా, nine or ten members, nine members అనుకుంటా ఆటోలో ఎక్కాం. ఒకళ్ళోళ్ళు ఒకళ్ళు కూర్చుని ఇంకా వెయిట్ చేస్తుంటే ఇంకా లేట్ అయిపోతుంది, ట్రైను మిస్ అయిపోతామేమో అన్నంత హడావుడిగా వెళ్ళి ఎక్కాము. మేము ఎక్కాము, ట్రైన్ అలా కదిలింది. అయ్యో బాబోయ్, మామూలు పరుగు కాదు, ఎప్పుడూ పరుగు పెట్టలేదు అలా ట్రైన్ కోసం. ఫస్ట్ టైం అనమాట పరిగెత్తుకుని వెళ్ళి వెళ్ళి మరీ ఎక్కాము. లేదంటే పదివేలు అలా వెళ్ళిపోతాయి అసలు. జస్ట్ మినిట్సే ఇంక అంతే. మేము ఎక్కాము, కదిలింది. రన్నింగ్ అంటే ట్రైన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంజిన్ స్టార్ట్ అయింది. ఇంకా మేము ఎక్కాం, కదిలిందనమాట. అసలు ఎంత అనుకున్నామో బాగా మిస్ అయిపోయేవాళ్ళం మిస్ అయిపోయేవాళ్ళం అని. ఆటో అతను కూడా సూపర్ ఫాస్ట్గా తీసుకొచ్చేళ్ళండి. సో ఇంకా అతను తీసుకురావడం వల్ల కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయ్యాము. ఇంకా మొత్తానికి అందరం ఎక్కేసాము. వైజాగ్లో అయితే కజిన్స్ అది తక్కువ, సో అందుకని చెప్పి వైజాగ్ రావటం చాలా తక్కువేలండి. అంతకుముందు మా ఓన్ బ్రదర్ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు, విజయనగరంలో ఉండేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళ గృహప్రవేశాలు అప్పుడు అలా రెండు సార్లు వచ్చాము. ఇంకా వేరే అన్నయ్య వాళ్ళ గృహప్రవేశం, ఇంకా అట్లా కొంచెం లిమిటెడ్గానే తిరుగుతాం వైజాగ్ మాత్రం. సో అట్లా ఈసారి engagement కోసం వచ్చాం, జస్ట్ వన్ డేకి అనమాట. ఇంక ఇంతకు ముందు వచ్చినప్పుడు మ్యాక్సిమం వైజాగ్ అంతా ఎక్స్ప్లోర్ చేసాము. అరకు, బొర్రా కేవ్స్, ఇంకా బీచెస్, ఇంకా అలాగే మా అన్నయ్య వాళ్ళు విజయనగరంలో ఉంటారు కన్నాను కదా, అప్పుడు అక్కడ అరసవెల్లి సూర్య దేవాలయం, శ్రీకూర్మం అవన్నీ కూడా చూసామన్నమాట. సో ఇంక ఇప్పుడు చూడాలి, నెక్స్ట్ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఏమన్నా పాసిబిలిటీ ఉంటే ఇంకా వేరే ప్లేసెస్ ఏమన్నా చూద్దామని అనుకుంటున్నాము. ఇంక ఈలోగా ట్రైన్లో ఇదిగోండి ఈ బొమ్మలు అమ్మొచ్చాయి. ఇంతకుముందు నేను వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు కూడా మా ఇంట్లో చేప బొమ్మలు ఉంటాయి కదా, మీతో ఆల్రెడీ షేర్ చేశాను. అవి ఇలాగే ట్రైన్లోనే తీసుకున్నాను. అప్పుడు కూడా సేమ్ గోదావరి ట్రైన్లోనే తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇదే గోదావరి ట్రైన్కి వచ్చాయి. బట్ కాస్ట్ ఎక్కువ చెప్పేసింది ఆమె. ఇంకా సర్లే అసలు ప్లేస్ కూడా లేదు. అవి తీసుకున్నా వాటిని చక్కగా ఒక మంచి ప్లేస్లో సెట్ చేస్తేనే వాటి బ్యూటీ అనేది ఎలివేట్ అవుతుంది. సో ఇంకా అందుకని చెప్పి ఇంకా ప్లేస్ అది మరీ లేదులే, ఎందుకు కంజెస్టెడ్గా ఇరికిచ్చినట్టు అయిద్దేమో అని చెప్పి తీసుకోలేదు. చిన్నది అమ్మాయి బొమ్మ ఉండి బొమ్మలో బొమ్మ బొమ్మలో బొమ్మ అలాంటివి ఉంటాయి కదా, అది మా పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట. సో అది ఉంటే తీసుకుందామని చెప్పి అడిగాను. అది లేదమ్మా అని చెప్పి ఇలా అమ్మాయి బొమ్మ అబ్బాయి బొమ్మలు ఇవి చూపించారు. కానీ బట్ మళ్ళీ అంత పెద్దది, పైగా మళ్ళీ పెయిర్గా తీసుకోవాలంట అమ్మాయి అబ్బాయిది. సరే ఇంకొద్దులేమ్మా అని చెప్పి తీసుకోలేదు. అది ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకునేదాన్ని. గుర్రాలు చూసారా, నువ్వు వస్తానంటే నేను వద్దంటాను మూవీలో ఉంటుంది కదా, నాకైతే అవే గుర్తొచ్చాయి. అవి కూడా బాగున్నాయి, కానీ తీసుకున్నా ఎక్కడ పెట్టాలో తెలియదు, ఇంక అందుకే తీసుకోలేదనమాట. ఏమీ తీసుకోలేదు. పాపం ఆమె ఏం ఫీల్ అయిందో కానీ నేను ఎక్కువ ఫీల్ అయిపోయాను, తీసుకోలేకపోయాను అని చెప్పి. ఇంకా అలా అందరం ఒక దగ్గర కూర్చుని మామూలు జోక్స్ కాదు, అసలు journey మొత్తం భలే అనిపించింది.
సేవలు.
కప్పుతున్నాడు ఉండండి.
అదేది హరికృష్ణ పాట ఉంది కదా, సమయానికి తగు
ఇంకక్కడ అక్కకి బాగాలేక పడుకుందనమాట. అంటే కొంత తనకి journey అది సరిపడదు.
దుప్పటి కప్పుతున్నాడు గ్రేట్.
ఇంకా బావగారి మీద జోకులు అనమాట. ఆయన బెడ్షీట్ అది కప్పుతుంటే మామూలుగా కాదు.
అది అంతే, అలా వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
ఇంక ఈలోగా మా పిల్లలు వీడియో కాల్ చేశారనమాట. ఏం చేశారంటే వాళ్ళు ఫ్రెండ్ గోరింతాకి ఇచ్చింది నేను వైజాగ్ వచ్చే రోజు.
సర్లే అమ్మ నేను వచ్చాక రుబ్బి పెడతానులే అని చెప్పాను. ఇంకా వాళ్ళు చక్కగా ముందే అన్నారు మేము రుబ్బేసుకుంటామని చెప్పి.
సూపర్ రా సూపర్.
సర్లే అన్నాను, కానీ రుబ్బుకోరులే అనుకున్నా. ఇదిగోండి చక్కగా రుబ్బి వాళ్ళ చేతుల్లో పెట్టుకుని మాకు వీడియో కాల్ చేశారనమాట.
ఏంటండి?
భలే అనిపించింది. మా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు నిజంగానే అనిపించింది. గోరింతాకు కూడా రుబ్బేసి చక్కగా అక్క చెల్లెళ్ళు ఇద్దరు పెట్టుకున్నారు చేతికి. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా కజిన్స్ అందరం ఉన్నామంటే నెవర్ ఎండింగ్ గాసిప్స్లా ఉంటాయి కదా. ఇంకా అవి చెప్పుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేసుకోవడం, ఆ ఫొటోస్ కోసం తిప్పలు, అబ్బా మామూలుగా లేదులేండి అసలు. చాలా బాగా అనిపించింది జర్నీ. పిల్లలు ఉంటే పిల్లలు కూడా ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. హోప్ ఇంకా మ్యారేజ్ అప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ కజిన్ గ్యాంగ్తో కలిసి బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాము. ఇంకా మావేమో కొన్ని టికెట్స్ ఆర్ఏసీ ఉన్నాయన్నమాట. సో ఇంక ఈ భోగిలో ఉన్న వాళ్ళని రిక్వెస్ట్ చేసి అక్కడికి పంపించడం, ఇంకా టీసీ వచ్చినప్పుడు ఆయనతో మాట్లాడటం, ఈ అడ్జస్ట్మెంట్లు అలా సరిపోయింది. మొత్తానికి ఇంక అందరం ఒకే దగ్గర ఉన్నాంలేండి. కొంచెం వాళ్ళని వీళ్ళని రిక్వెస్ట్ చేసుకుంటే ఒప్పుకున్నారు. సో ఇంకా చక్కగా ఫుడ్ తినేసి హ్యాపీగా పడుకుని పోయాము.
స్పీకర్ ఆన్ చేసినా కూడా లోగా వస్తుంది. హాయ్ చెప్పు. అమ్మో, సుధక్క ఎక్కడ ఉంది? కింద ఉందా?
ఇంక ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ సిమ్ ఇదైతే సికింద్రాబాద్ స్టేషన్ అనమాట. అప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది. ఫైవ్ ఫార్టీ కల్లా వచ్చేసింది ట్రైను. బట్ ఎంఎంటీఎస్ మాత్రం క్యాన్సిల్ అయినట్టుంది. దానికోసం వన్ అవర్ టైం వేస్ట్ అయిపోయింది మాకైతే. ఇక్కడ టికెట్ తీసుకున్నాం కానీ అది రావట్లేదు. ఇంకా వెయిట్ చేసి చేసి ఇంకా బయటకు వెళ్ళిపోయి క్యాబ్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.